Today is ఆషాఢ మాస ఆఫర్ డిస్కౌంట్స్ పెడుతున్నానండి. ఆషాఢ మాస discounts. Hi hi. Okay madam, just నేను ఇలా పెట్టాను. శారీస్ అయితే సూపర్ అండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఏంటంటే జస్ట్ మనకు కట్ వర్క్ వచ్చి ముడికుట్టు వచ్చి ఇది ఫ్లవర్ డిజైనింగ్ అండి. కానీ బ్లౌజ్ మాత్రం మన సెల్ఫ్ సెల్ఫ్ కూడా చిన్న చిన్న వర్క్ అనేది వచ్చేస్తుందండి. పళ్ళు మొత్తం మనకి ఇలా బంచెస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? జస్ట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి ఇలా బంచెస్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా మనకి ఇలానే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఇలా మనకు చిన్న బూటీ టైప్లో వచ్చేస్తుంది. ఇలా శారీ ఇలా మొత్తం ఓవరాల్గా. కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. క్వాలిటీలో సూపర్, దేని విషయంలో అనేది. ఇప్పుడు ముడి కుట్టు వర్క్ ఫ్యాషన్ కదా, అలా. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ అండి. మొన్న 2 తీసాను, ఇవాళ 2 4 కలర్స్ ఉన్నాయండి. 2 పోయాయి, ఇప్పుడు ఈ 2 ఉన్నాయి. ఈ మొన్న ఓపెన్ ఎలా అయితే దానిలో ఆల్మోస్ట్ ఆ రోజే ఈ కలర్స్ అనేవి పోతాయి. క్వాలిటీ అనేది బాగుంటుందండి. మధ్యలో ఒక స్పెషల్ ఆఫర్ అండి. లైట్ వెయిట్ ఇది పట్టు శారీసేనండి. చూడండి, మేము థ్రెడ్ కూడా ఇవ్వలేదంటే వెయ్యాలా. న్యూ మోడల్ అంటే కొత్తగా వచ్చిన క్వాలిటీ అనండి. ఓల్డ్ స్టాక్ అయితే మరీ కావు. రేపు మనం వచ్చేది శ్రావణ మాస నవరాత్రులే కదండి. ఇవి శ్రావణ మాస నవరాత్రులు అమ్మవారికి కట్టించుకోవచ్చు, మనమైనా కట్టుకోవచ్చు అండి. జస్ట్ పర్పుల్ చూపిస్తాను. లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు శారీ. ఇలా ఉంటుంది.
ఇదిగోండి ఫ్యాన్సీ శారీస్ కాంట్రాస్ట్ బార్డర్ మనకి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ కాంట్రాస్ట్ అండి. శారీ అనేది లైట్ వెయిట్, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ లుక్, లైట్ వెయిట్ అండి, బరువు అయితే కాదు, కంచి బార్డర్ టైప్లో. ఇది పళ్ళు మనకు. ఇందులో మనకు ఇప్పుడు 3 కలర్స్ ఉన్నాయండి. పర్పుల్ కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్, మన కింద ఏ కలర్ వస్తుందో ఆ కలర్కి బార్డర్. చూడండి ఎలా ఉందో క్వాలిటీ. క్వాలిటీ విషయంలో అయితే సూపర్. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇవి కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. ఓకే మేడం, ప్రైస్ చెప్తాను, ఎందుకంటే ఇది లైట్ వెయిట్, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది మామూలుగా అయితే నేను అప్పుడు 12 దాకా అమ్మాను. ఇప్పుడు ప్రజెంట్గా పట్టు saris light weight contrast blouse chiffon georgette శారీసే వస్తున్నాయి. ఇప్పుడు దీని ప్రైస్ 650 పెట్టేశానన్న. 650 రూపాయలు. ఎంత తక్కువలో ధరలో ఈ పట్టు చీరలు రావనే రావండి. లైట్ వెయిట్, బరువు కూడా లేదు. చూడండి బరువు చూడండి, మీకు జెరీ వేవింగ్ కూడా ఉంది. దగ్గరికి పెట్టి జూమ్ పెట్టి కూడా చూపిస్తున్నా, జెరీ వేవింగ్. 650 రూపాయలకు ఈ శారీస్ నేను ఇప్పుడు ప్రజెంట్గా ఈ ఆషాఢ, అదే శ్రావణ మాసంలో వస్తే మాత్రం దీని రేటు దీనికే ఉంటుందండి, నేను ఇయ్యను. ఇప్పుడు కావాలి అన్నోళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ మాత్రం సూపర్. 650 మేడం, 650 మేడం అడిగినా. బాబా చీర చూడండి ఎంత బాగుందో, సాటిన్ బార్డర్, సాటిన్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయండి. ఈ పీస్ ఇప్పుడు నేను తీసాను, అడుక్కు ఉంది ఈ శారీ, అంతే ఏం లేదు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ కూడా. ఇవి ముడిలిప్పితే కథ దీని శారీ. క్వాలిటీ మాత్రం బాగుందండి. సాటిన్ బార్డర్, తక్కువ రేటు, రీజనబుల్ ప్రైస్లో. ఇప్పుడు పెడుతున్న ప్రైస్ ఇది 475, 675 అప్పుడు రేట్ వస్తుంది. 475కి పెట్టేస్తానండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ కూడా మనకి ఇగో శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ అండి, కట్ వర్క్ శారీస్. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కాంబినేషన్లో మనకి ఇలా కట్ వర్క్. ఇందులో మనకు 3 కలర్స్ ఉన్నాయండి.
చూడండి ఎలా ఉందో ఇలా. కానీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కట్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ కడితే మాత్రం చాలా లుక్ అపీరియన్స్ వస్తుంది. మనకు బ్లౌజ్ టూ షేడెడ్, ఇది ఎలా షేడెడ్ ఉందో అలానే ఉంది. ఇందులో ప్యారెట్ గ్రీన్కి వైన్ కలర్ అండి. నెక్స్ట్ ఇది ఈ కలర్ అండి, కనకాంబరం కలర్కి ఇది స్కై బ్లూ. కానీ బాగుంటుందండి. మీకు ఫిగర్ అనేది చూపిస్తాను. ఇంకో ఇలా చూడండి ఎంత బాగుందో. కట్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 3 శారీస్ అవైలబుల్. శ్రావణ మాసం వచ్చింది కదండి. శ్రావణ మాసం వస్తే రెడ్ కావాలని చాలామంది ఆప్షన్ అడుగుతారు. రెడ్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ ఇలా వచ్చేస్తుంది, బాగుంటుందండి చీర. లాంగ్ ఫ్రాక్లకైనా సూపర్ ఉంటుందండి ఈ శారీ. మన పైన కూడా మనం కట్టించుకోవచ్చు. ఇలా పళ్ళు, బ్లౌజ్ మన జకాడ్ వచ్చేస్తుంది. క్లాత్ స్మూతేనండి, స్మూత్గా ఉంటుంది. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది క్వాలిటీ మాత్రం బాగుంది. లైట్ వెయిట్ బెనారస్ పట్టు. ఇది రేట్ అడగండి, నేను మెసేజ్ చేసేస్తాను. బంపర్ డిస్కౌంట్ ఆఫర్లోనే పట్టు శారీ. పైతాన్ బార్డర్లో బాందిని ప్రింట్ శారీ చూడండి. చూడగానే ఎంత బాగుందో. ఫోటో చూస్తుంటేనే అలా ఉంది, ఫోటోతో సహా ఉంది అని అంటే ఇది స్టాక్ న్యూ స్టాక్లోనే వచ్చేసింది. ఇది బాందిని ప్రింట్ ఇలా. ఈ రేటు, దీని ప్రైస్, బ్లౌజ్ మనకు ఎల్లో కాంట్రాస్ట్ కింద ఏ బ్లౌజ్ వస్తే అదేనండి. దీని రేటు 475 అండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బార్గెనింగ్ మాత్రం చేయకండి ప్లీజ్. మళ్ళీ బార్గెనింగ్ అనేది అడుగుతున్నారు. పెట్టిన రేట్ని కొద్దిగా రీజనబుల్ ప్రైస్లోనే పెడుతున్నాను. బార్గెనింగ్ ఏంటంటే తీసేయాలనే భ్రమలోనే మేము పెట్టేస్తుంటాం. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్రీమ్ కలర్ అండి, సాఫ్ట్ బెనారస్. దేని కాస్ట్ మేడం? వాణి గారు దేని కాస్ట్ అడిగారు? ఇది క్వాలిటీ అండి. ఫోన్ వస్తున్నది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఒక్క 5 మినిట్స్ ఆ ఫోన్ అది ఆటోమేటిక్గా కట్ అవుతుంది.
475 bandhani print sari 475 పెట్టేశాను. జస్ట్ స్మాల్ బ్రేక్ అండి, ఈ ఫోన్ వచ్చేది డిస్టర్బెన్స్ అయింది, అందుకే దాన్ని అలానే ఫోన్ ఆపేసాను. చూడండి, ఇది సాఫ్ట్ బెనారస్ అండి. సాఫ్ట్ బెనారస్లో మొత్తం మనకు ఓవరాల్గా ఇలా కలంకార్ ప్రింట్ టైప్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది ఇది. ఇది ఓకేనా ఫ్రెండ్స్? ఇది కావాలి అన్నోళ్ళు మన బుక్ చేసేసుకోండి. 999, 999లో వచ్చేస్తుందండి. క్వాలిటీ మాత్రం స్టార్టింగ్ క్వాలిటీ అండి. ఇది ఫస్ట్ తెప్పించిన క్వాలిటీలో ఎల్లో క్రీమ్. కావాలన్న వాళ్ళు మంగళ స్థానాలకు వేటికైనా ఇది పనికి వస్తుంది, ఒడిబియ్యాలకు కూడా పనికి వస్తుంది ఈ శారీ. వితౌట్ బ్లాక్ లేదు. బ్లూ శారీ అండి. ఓ ఓ ఓ చూడండి ఎలా ఉందో ఈ శారీ. ఇది మనకు లాంగ్ ఫ్రాక్స్ సూపర్ ఉంటుందండి. జస్ట్ శారీ కూడా బాగుంటుందండి. నావీ బ్లూ, నావీ బ్లూలోనే మనకు జకాడ్ వచ్చేస్తుంది. పళ్ళు ఇది నావీ బ్లూ అండి. కట్టుకోవడానికి కూడా మస్తు గ్రాండ్ లుక్ ఉంటుందండి ఈ శారీ. చూడండి, మీకు దగ్గర నుండి జూమ్ చేసి చూపిస్తున్నాను. ప్రజెంట్గా the rate 699 అండి. ఇంత మంచి ఆపర్చునిటీ అనేది వదిలేసుకోకండి. 699 రూపాయలు. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 699. ఇది పేస్టల్ కలర్ అండి. ఈ పేస్టల్ కలర్లో సిల్వర్ బూటీ శారీ. మీకు ఇందులో లైట్ ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం మస్తు డార్క్ ఉన్నదండి.
దీంట్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, different. Only single piece available అండి. కావాలన్న వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసేసుకోండి. సిల్వర్ బూటీ, సిల్వర్ బూటీలో బెనారస్ మీకు దగ్గర పెట్టి కూడా చూపిస్తాను. దీని రేట్ వచ్చి నేను 1800, 2000 అమ్మిన రేటు ప్రజెంట్గా 1200 అమ్మేస్తున్నానండి. కావాలన్న వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంతకు తక్కువ అనేది ఎవరు ఇయ్యారండి ఈ సిల్వర్ బూటీ శారీస్. నెక్స్ట్ కాటన్ శారీ అండి. జస్ట్ 2 కాటన్ శారీస్ మిగిలాయి, కానీ ఫస్ట్ క్వాలిటీ అండి. ఇవి కంచి బార్డర్ లాగా మస్తుంటాయండి. రేట్ అంటున్నా, క్వాలిటీ బాగుంటుందండి. 2 కలర్స్ అవైలబుల్ అండి. కావాలన్న వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసేసుకోండి. కాటన్ శారీ 550, 550. ఎందుకంటే ఇవి 750, 650 అమ్మిన రేంజ్లో వెలపడ్డ రేట్లోనే 550 పెట్టేశారు. కానీ ఫస్ట్ క్వాలిటీ అండి. బ్లౌజ్ మన కాఫీ కలర్ వచ్చేసి ఇది చిన్న అంచు ఉన్నదంటే దీని కాటన్కి బార్డర్కి కాస్ట్ పడుతుంది. కాటన్ క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. బాగు చూసారా, చిన్న లేస్ కలంకార్ టైప్లో లేస్ వచ్చేసి సీక్వెన్సీ లైన్స్తో మనకు చెంకి వస్తుందండి. బ్లౌజ్ అనేది మన కింద బార్డర్ ఏది వచ్చాదో అదే బ్లౌజ్ అండి. ఇది మొత్తం ఓవరాల్గా ఒక శారీ ఇలా ఉంటే బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. సీక్వెన్స్ లైన్తో చెంకి, క్వాలిటీ బాగుంటుందండి. ఆరెంజ్ కలర్ ఇప్పుడు ట్రెండీ నడుస్తుంది ఈ కలెక్షన్. ఆరెంజ్ అనేది ఫేవరెట్ కాబట్టి బ్లౌజ్ కూడా మనకి ఇది చిన్నగా సింపుల్ సిటీగా ఉంటుంది, బాగుంటుందండి. 650, క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ. ఇవి బెనారస్ శారీస్ అండి. ఈ బెనారస్ శారీస్ కూడా సూపర్ ఉంటాయండి కాంబినేషన్లో. ఇందులో 4 కలర్స్ అవైలబుల్ అండి. కావాలన్న వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసేసుకోండి. లైట్ వెయిట్ బాగుంటుందండి. మన కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా బెనారస్ శారీ అండి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది, క్వాలిటీ సూపర్ దీని విషయంలో. ఇక మీకు ఒక్క శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తా. పళ్ళు ఇలా, బ్లౌజ్కు మన బూటీ వస్తుంది, సిల్వర్ బూటీ. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది.
కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా లైట్ వెయిట్ ఏనండి, బెనారస్. ఓకేనా ఫ్రెండ్స్? కావాలన్న వాళ్ళు ఫాస్ట్గానే బుక్ చేసేసుకోండి. ఎక్కడికంటే అక్కడ కొరియర్ సర్వీస్ ఉంటుంది. జస్ట్ స్టేటస్లో పెట్టండి లింక్. జస్ట్ ఇవనే కాదండి, 1 గ్రామ్ గోల్డ్, నెక్స్ట్ బ్యాగ్స్ అని, హ్యాండ్ బ్యాగ్స్ అని, ట్రావెలింగ్స్ బ్యాగ్స్ అని, స్టిచ్చింగ్ అని ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. ఇగో ప్రజెంట్గా బ్యాగ్స్ కావాలన్నా కూడా బ్యాగ్స్ ఇలా ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అని, నెక్స్ట్ బ్యాగ్స్, ఆల్ ఐటమ్స్ మా దగ్గర ఉంటాయండి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకొని నెంబర్ సేవ్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మాకు ఫోన్ చేయండి, మేము జస్ట్ చూపించేస్తాం, మీకు ఇచ్చేస్తాం. నైటీతో సహా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye bye.